ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలే విరిసేనురా. నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలే విరిసేనురా. ఖగవాహనా నీ గలమందునా, ఖగవాహనా నీ గలమందునా, ధరించే గులాబీల పూమాలలం, ధరించే గులాబీల పూమాలలం. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. నిండైన నీ మోము ఎందుండినా, నీ నామంబే మా రక్ష నారాయణ. నిండైన నీ మోము ఎందుండినా, నీ నామంబే మా రక్ష నారాయణ. చంద్రాననా నీవెందుండినా, చంద్రాననా నీవెందుండినా, నీ అందాల వదనంబు అగుపించవా, నీ అందాల వదనంబు అగుపించవా. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. శేషాద్రి శిఖరాన వెలసావని, నీ సేవకుల రక్షింప నిలిచావని. శేషాద్రి శిఖరాన వెలసావని, నీ సేవకుల రక్షింప నిలిచావని. అన్నారురా నే విన్నానురా, అన్నారురా నే విన్నానురా, నా కనులార నిన్నుగాంచుచున్నానురా, నా కనులార నిన్నుగాంచుచున్నానురా. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. ధరణిలోని చల్లని పురవాసుడా, నీ చరణున్న సన్యాసి జీవాక్యుడా. ధరణిలోని చల్లని పురవాసుడా, నీ చరణున్న సన్యాసి జీవాక్యుడా.
హరిసేవలో తరించాలని, హరిసేవలో తరించాలని స్మరించేటి దాసాను దాసుండను, స్మరించేటి దాసాను దాసుండను. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. ఏడు కొండలవాడ కనరామమ్ము, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదలం. ఓం నమో వెంకటేశాయ.